ఇంతగా పొద్దున్న లేస్తే ఏదో నిత్యం ఉషోదయంతో సత్యం నినదించుగాకని ఒక నినాదం పెట్టుకొని రాష్ట్రం మొత్తానికి ఒక నైతిక సూత్రాలను బోధిస్తా, ప్రపంచంలో అతిపెద్ద దీనికి సంబంధించి ఏమంటారు ధర్మాలు, అన్ని ధర్మాలు పాటించే వ్యక్తిగా సంస్థలుగా చెప్పే ఏ పునాదుల మీద ఉన్నాయని తెలిస్తే ఎంతవరకు దీని లోతులు ఉన్నాయని చూస్తే భయమేస్తుంది, ఆందోళన కలుగుతుంది. మన వ్యవస్థనే ఇంత ఇదిగా ఒక డొల్లరాగా తయారైందా ఇలాంటి వాటి వల్ల వాళ్ళు ఇచ్చే ఇన్ఫ్లుయెన్స్ కేవలం ఒక ఎవరైనా ఆర్థిక ఉగ్రవాదులు లేక ఇంకొకరు పరారీలో పోయిన వాళ్ళు ఉన్నారు, లేకుంటే మాఫియా డాన్లు ఉన్నారు. వాడు చట్టానికి దూరంగా ఉండి అక్రమాలు చేయడం వేరు, అక్కడ ఎదగడం వేరు. మాఫియా డాన్లు కానీ ఇంకోరు, కానీ ఇక్కడ ఉంటే ఈ చట్టాలనే వాడుకొని వీటిలో లొసుగులనే వాడుకొని సమాజంలో పరపతిని పెంచుకొని దాని మీదనే ఒక పెద్ద ఆకాశ హర్మాన్ని నిర్మించడం, ప్రపంచంలోనే అతిపెద్ద నైతిక రుజువర్తన కలిగిన మహాప్రవక్తల్లాగా వీళ్ళు బయటికి రావడం, అక్కడి నుంచి రాజకీయాలు కూడా శాసించేంత ఇది ఆందోళన కలిగించేది. అలాంటి ఒక క్లాసిక్ కేసు ఏది అని అంటే ఈరోజు రామోజీరావు, Eenadu group and Margadarsi group సంస్థలు, వీటి భాగోతం అంతా దీంట్లో బయటపడుతుంది. అంటే ఫ్యూచర్లో మన చట్టాలు చేసుకున్నా ఎంత జాగ్రత్తగా ఉండాలి, లేదా ఇలాంటి వాటికి అవకాశాలు ఎట్టున్నాయనేది మొత్తం తెలిపే క్లాసిక్ కేసు అవుతుంది హిస్టారికల్. అందువల్ల దీని సిగ్నిఫికెన్స్ ఇంతగా ఉంది. వచ్చే రోజుల్లో ఇవన్నీ బయటకు వస్తాయి, బయటకు ఖచ్చితంగా వస్తాయి. ఇవి బయటికి తీస్తున్న కొద్దీ ఆయన ఎంత రెచ్చిపోతున్నాడో ఆయన పత్రికలోనే కనపడుతుంది. ఎంతగా వాంతి చేసుకుంటున్నాడో, ఎంతగా పైత్యం ఎక్కువైపోయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ ఇంకో బహిరంగ కోర్టులోనే మొన్న మాకు ప్రభుత్వం వ్యతిరేకంగా ఉందన్న, సుప్రీంకోర్టు ఆయన జడ్జీలు అన్నారట, మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు, నువ్వు ఏ రోజున నిష్పక్షపాతంగా ఉన్నావా, నిన్న ఎందుకు హిస్టారికల్ ఇది అవుతుంది? ఇదంతా కూడా ఒక అబద్ధం మీద, ఒక మోసం మీద, ఒక అన్యాయం మీద, ఒక దుర్మార్గం మీద నిర్మించబడిన వ్యవస్థ నిన్నాళ్ళు. అది ఇప్పుడు బయటికి రాబోతుంది. మొన్న ఇచ్చిన మళ్ళీ మొత్తం ఓపెన్ చేసి కేసును Telangana high court, supreme court ఏదైతే ఇచ్చిందో దీనివల్ల ఏం జరగబోతుందంటే ఈ అక్రమాలన్నిటికీ మూలమైన మార్గదర్శి ఫైనాన్షియర్స్ అంటే బ్లాక్ మనీని వైట్ చేయడం దగ్గర అసలు వేల కోట్ల రూపాయలు దాని నుంచి వచ్చిన వాటిని తీసి రామోజీరావు గారు తన సామ్రాజ్యాన్ని విస్తరించారు. అలాగే దీని వెనక ముందు ఉన్న మార్గదర్శి చిట్ ఫండ్, దాంట్లో ప్రజల నమ్మకాన్ని ఆసరా చేసుకుని వాళ్ళ డబ్బులన్నీ తెచ్చి వాటితో తన వ్యాపారాలు చేసుకోవడం కానీ, తన రాజకీయం నడపడం కానీ ఇవన్నీ చేయడం దగ్గర అవన్నీ కూడా రేపు వెలుగులోకి రాబోతుంది. ఈయన చేసింది ఈ రోజు నిన్న మొన్న బయటకు రేపు మళ్ళీ రాబోతుంది. అంటే మార్గదర్శి ఫైనాన్షియర్స్ అనే దానికి ఒక రూపమే లేకపోవడం అనేది అన్నిటికంటే పెద్ద అందరూ ఆశ్చర్యపోవాల్సిన దిగ్భ్రాంతి చెంది. రోజు పొద్దున్న లేస్తే నీతులు చెప్పే రామోజీరావు గారి ఆ మార్గదర్శి ఫైనాన్షియర్స్ మనకు తెలుస్తుంది కాబట్టి అది ఒక ప్రొపరైటరీనా కాదు, ఒక పార్ట్నర్షిప్పా తెలియదు, ప్రైవేట్ లిమిటెడ్ కాదు, ఏదీ లేని మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీలో ఒక ఊరికే ఒక దాంట్లో పెట్టుకుని ఫైనాన్షియర్స్ అనే పేరు పెట్టు, ఆయనే దాని హెచ్యుఎఫ్ దీనిగా కర్తగా, ఆయనే ప్రొపరైటర్గా, ఒక్కోసారి చైర్మన్గా అవతారాలు ఎత్తు ఆయన నడుపుతూ వచ్చిన దాంట్లో అసలు జరిగింది ఏంటంటే ప్రజల సొమ్మంతా తీసుకొచ్చేసి అన్ని ఆర్బీఐ రూల్స్ కు విరుద్ధంగా తన దగ్గర పెట్టుకోవడం, దాన్ని తన వ్యాపారం విస్తరించడానికి వాడుకోవడం.